నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో చేసిన కొన్ని పనులను గురించి మీకు షేర్ చేయబోతున్నాను. ఈరోజు చేసిన పనులు బిగినర్స్కి టిప్స్ లాగా కూడా హెల్ప్ అవుతాయండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. కంటిన్యూస్గా వర్షాలు వచ్చిన తర్వాత గార్డెన్లో చాలా వరకు పాదులు పండిపోయినట్టుగా అయిపోయాయండి. అలాగే ఎండిపోయిన పండిపోయిన ఆకులన్నీ కూడా ఆ పాదుల నుంచి కట్ చేసేసామన్నమాట. వంగ మొక్కలు ఇలాంటి వాటి నుంచి ఆ ఎండిపోయిన కొమ్మలన్నీ కూడా ప్రూనింగ్ లాగా కూడా చేసామన్నమాట. చూసారా ఎంత తుక్కు అనేది వచ్చిందో. ఆల్రెడీ రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది అనే టైంలో ఒకసారి ప్రూనింగ్ చేశాను. ఇవన్నీ కూడా కొత్తగా పెట్టిన పాదుల నుంచి వచ్చిన ఆకులండి. ఈ కిందమ్మటున్న పండిపోయిన ఆకులన్నీ కూడా తీసేసాను. ఇలా తీసేసి మళ్ళీ మనం ఇప్పుడు ఎరువులు అవి వేయాలన్నమాట. ఈరోజు గార్డెన్లో మొక్కలకి ఏమేమి ఎరువులు వేసానో కూడా మీరు చూస్తారు. అలాగే అయిపోయిన పాదులు ఏమైనా ఉంటే వాటిని కూడా తీసేసాను అనమాట. కొన్ని ఎక్కువగా బేర పాదులు వాటికి ఒక రెండు మూడు హైబ్రిడ్ పాదులు పెట్టిన వాటికి బాగా పెస్ట్ ఎక్కువగా ఉందని చెప్పి ఆ పాదులు కూడా తీసేసాను. ఇంకా మిగిలిన అన్ని మొక్కలకి కూడా ఎండిపోయిన పండిపోయిన ఆకులన్నీ కూడా వాటి నుంచి రిమూవ్ చేసేసాను అనమాట. ఆ తుక్కంతా అనమాట. ఇదంతా కూడా కంటిన్యూస్గా వర్షాలు పడిన తర్వాత కంటైనర్స్లో ఆ మట్టిలో ఉండే బలమంతా కూడా చాలా వరకు పోతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం ఎరువులు అవి వేసుకోవాలి. ఎరువులు వేసుకునే ముందు మనం కంటైనర్లో ఉండే మట్టిని కూడా పళ్ళగూర సహాయంతో గుల్ల చేసుకుని తర్వాత ఎరువులు వేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఆనపాదు పెట్టుకున్నాం కదా, హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో కాపు అనేది స్టార్ట్ అయిందండి. ఒకటేమో నల్లకాయలు అనమాట, ఇంకొకటి నార్మల్గా లేత రంగులో ఉండే సొరకాయలు. అంటే ఒక కంటైనర్లోనే రెండు రకాల విత్తనాలు పెట్టేసినట్టున్నాను. ఒక తీగేమో నార్మల్గా నాటు నాటు ఆనపకాయ అయిందండి, నల్లకాయ. మిగిలిన రెండు నార్మల్ సొరకాయలు అయ్యాయి. ఖాళీ అయిన థర్మాకోల్ బాక్సుల్లో, అంటే అంతకుముందు మనం కొన్ని పాదులు పెట్టకుండా ఖాళీగా ఉన్న ఎంటీ బాక్సులు ఉన్నాయి కదా, మట్టిని మాత్రమే నింపున్న బాక్సుల్లో కొన్ని రకాల కూరగాయ పాదులు పెట్టాను. లవంగం బీన్స్, అలాగే బీరపాదులు కూడా కొత్తవి పెట్టాను అనమాట. అలసందలు కూడా కాపు బాగానే ఉందండి. కొత్తగా పెట్టిన కాకరపాదు కూడా మనకి కాపు స్టార్ట్ అయింది. కాయలు కూడా మంచి సైజులో వచ్చాయి. నెక్స్ట్ ఎరువు తెప్పించామండి. ఇది గేదె ఎరువేనమాట. ఒక రెండు మూటలు తెప్పించాము. మాది పల్లెటూరే కాబట్టి పొలాల్లో అంటే తెలిసిన రైతులను అడిగితే ఇస్తారండి. ఒకవేళ సిటీస్లో ఉన్న వాళ్ళైతే ఇలా గేదె ఎరువు, ఆవు ఎరువు ఇలాంటివి దొరికినప్పుడు వర్మీ కంపోస్ట్ అయినా వాటి ప్లేస్లో యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనం గార్డెన్లో తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ను కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. పైకి పెద్ద మూట పైకి తేవటం కష్టం కాబట్టి నేను ఇక్కడ ఇంకొక టబ్లో ఆల్రెడీ కిందే వేరే టబ్లోకి సగం తీసి మిగిలిన మూట తెచ్చేసాను. ఇక్కడ ఒక వంగ మొక్క చనిపోయిందండి, గ్రో బ్యాగ్లో వేసాను. అలాగే లాస్ట్ ఇయర్లో వేసిన పచ్చిమిర్చి మొక్క అనమాట. ఈ రెండు గ్రో బ్యాగ్స్ కూడా ఖాళీ చేసేస్తున్నాను. ఇది ఇంకా కాయదండి.
వేరది కూడా హెల్దీగానే ఉంది, కాకపోతే ఇంకా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్లో బాగానే కాసింది. కొత్తగా ఎలాగో వేసుకున్నాం కదా, పోతది రావట్లేదని చెప్పి తీసేసాను. అలాగే వంగ మొక్క వేసిన ఆ గ్రో బ్యాగ్ను కూడా ఖాళీ చేసేసి ఈ మట్టిలో, ఈ పాత మట్టిలో మళ్ళీ ఎరువులు అవి వేసి కలుపుకుందాము. ఎక్సెస్గా ఇప్పుడు పాత మట్టిలో ఎరువులు ఎందుకు కలుపుతున్నానో మీకు చెప్తానండి. మట్టి చూసారా ఎంత గుల్లగా ఉందో. మనం చక్కగా one is to one is to one రేషియోలో మట్టిని కలుపుకుంటే గట్టి పడదండి. ఎప్పుడు మనకి కాపు అయిపోయాక కూడా మట్టి ఎప్పుడు గుల్లగానే ఉంటుంది. దానిలో మళ్ళీ మనం కొత్తగా ఎరువు వేసి కలిపి మళ్ళీ మనం కూరగాయ మొక్కలు అనేవి పెట్టేసుకోవచ్చు అనమాట. ఫ్లెక్సీలతో కుట్టానండి గ్రో బ్యాగ్స్ని. లాస్ట్ ఇయర్ అంతా కూడా బాగా మనం గ్రో చేసుకున్నాం. అయితే ఇక్కడ టబ్లో తీసాను కదా ముందు ఎరువు, ఆ ఎరువు వేసి కలిపేస్తున్నాను. అవసరమైతే ఈ మట్టిలో మనం వేపపిండిని కూడా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం మట్టిని కలుపుకునేటప్పుడు వేపపిండి వేసుకున్నాను. ప్రస్తుతానికైతే తెచ్చింది లేదని చెప్పి నేను ఇక్కడ వేయట్లేదండి. తర్వాత అయినా కూడా మనం కంటైనర్లో కొంచెం కొంచెం ఎడ్జ్ల వైపు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఈ మట్టిని ఎందుకు కలుపుతున్నానంటే, ఫస్ట్ మనం కూరగాయ పాదులు పెట్టుకున్న తర్వాత కంటైనర్ నిండా మట్టిని నింపుకుని విత్తనాలు పెట్టుకుంటాం కదా, కొన్ని రోజులకి మట్టి లోపలికంటా అణుగుద్ది అనమాట. మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్ అన్నీ అణిగిపోయి మట్టి హాఫ్ సగానికి అలా వెళ్ళిపోద్ది, అణిగిపోద్ది. అందులోనూ మొన్న కంటిన్యూస్గా వర్షాలకి ఇంకా స్పీడ్గా అణిగిపోయింది అనమాట. అలా మట్టి అంటే ఇప్పుడు కంటైనర్లో ఫుల్గా లేకుండా మీకు చూపిస్తాను. అన్ని కంటైనర్స్లో కూడా చాలా వరకు మట్టి అనేది కుంగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పళ్ళగోరుతో సహాయంతో మనం ఆ మట్టిని గుల్ల చేసుకోవాలి. ఆల్రెడీ నేను మొన్న మట్టిలో అన్ని కంటైనర్స్లో మట్టిని కూడా గుల్ల చేసేసాను, అందుకని నేను మీకు ఇప్పుడు చూపించట్లేదు అనమాట. మనం రెండు గ్రో బ్యాగ్స్లో మట్టిని వేసుకున్నాం కదా, ఈ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్తో రెండు టబ్బులు ఎరువు వేసాను. పచ్చి ఎరువు అనేది వాడకూడదండి, బాగా మాగిన ఎరువునే మనం వేసుకోవాలి. అలాగే ఎండిపోయిన పండిపోయిన ఆకులన్నీ గార్డెన్ అంతా కూడా ఉన్నాయి కదా, చీపురుతో అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఇవన్నీ ఒక గోన్లోకి తీసేసాను. మనం అన్ని కంటైనర్స్ కింద స్టాండ్స్ పెట్టుకుని మనం కంటైనర్స్ పెట్టుకున్నాం కదా, చక్కగా ఇలా ఊడ్చేటప్పుడు కూడా నీట్గా ఉంటుందన్నమాట. కంటైనర్లో ఉండే ఎక్సెస్ వాటర్ కింద పడినా లేదంటే వర్షపు నీళ్ళ నీళ్ళు పడినా కూడా చక్కగా గాలికి ఎప్పటి వాటర్ అప్పుడు ఆరిపోతాయండి. అందుకనే మనం కంపల్సరీగా స్టాండ్స్ అనేవి ఏర్పాటు చేసుకోవాలి. అక్కడక్కడ కొన్ని కంటైనర్స్ కింద స్టాండ్స్ లేవు కదా, కొత్తగా కొన్ని స్టాండ్స్ చేయించుకొచ్చారు మళ్ళీ ఈయన, అవన్నీ కూడా పెట్టేశానండి. గార్డెన్ మొత్తం ఓవరాల్గా నీట్గా సర్దిన తర్వాత కొంచెం గార్డెన్ లుక్ కూడా చేంజ్ చేసాము. అదంతా కూడా మీకు వీడియో చివరిలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఎరువది వేసుకుని ఆ పాత మట్టిలో మొత్తం మిక్స్ చేసేసుకోవాలి బాగా. ఒక రెండు సార్లు కలుపుకుంటే బాగా ఎరువు అనేది ఆ మట్టిలో కలుస్తుందండి.
మట్టి కంటైనర్లో సగానికంటా కుంగిపోయి పాదులు వేర్లు అవి పైకి వచ్చేసి కనపడుతున్నాయండి, బయటికి కనపడుతున్నాయి. వేర్లు అనేవి గాలాడకూడదు కాబట్టి పైకి ఈ మట్టి అనేది మందు మనం పైన కవర్ చేసుకోవాలి. లేదంటే మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చక్కగా కంటైనర్ సైజుని బట్టి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి మనం ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెళ్ళు ఇందాక మూటలో తెచ్చుకున్నాం కదా, ఆ ఎరువుని డైరెక్ట్గా కూడా మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కంటైనర్స్ని ఫిల్ చేయాలి కాబట్టి నేను ఇక్కడ పాత మట్టిని యూజ్ చేస్తున్నాను అనమాట. మన దగ్గర ఉంటే దీనిలోనే మనం బోన్ మీల్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత అయినా కూడా మనం కంటైనర్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఉంటే మట్టిలో వేసేసుకుంటే బాగా కలుస్తుంది. మట్టిలో ఏమైనా అంటే కొత్తగా మనం ఎరువులు తెచ్చి కలుపుతున్నప్పుడు ఆ ఎరువులో రాళ్ళు అవి వస్తూ ఉంటాయండి. మనం చూసుకుని ఆ పెద్ద పెద్ద రాళ్ళు అలాంటివన్నీ కూడా ఏరేసుకుని తీసేయాలన్నమాట. లేదంటే కంటైనరు అంటే పా దుంపజాతికి సంబంధించినవి పెట్టినప్పుడు ఆ రాళ్ళు అవి అడ్డుపడి షేప్ అవుట్ అయిపోతాయి అన్నమాట దుంపలు. ఇప్పుడు ఇలా మనం మిక్స్ చేసి పెట్టుకున్న మట్టిని అన్ని కంటైనర్స్లో కూడా చూసారా, ఇక్కడ పొట్ల పాదుని చూపిస్తున్నాను. మ్యాక్సిమం అన్ని రకాల పాదులకి కూడా వేర్లు అనేవి బయటకు కనపడుతున్నాయి. చాలా హెల్దీగా పెరిగింది కదా. ఇక్కడ చూసారా, మట్టి పైకంటా పోసిన మట్టి సగానికంటా వెళ్ళిపోయింది. పాదు వేర్లు కూడా బయటకు వచ్చేస్తున్నాయి, బయటికి కనపడుతున్నాయి మనకి తెల్లగా. ఇలా కనపడకూడదండి, అందుకని చెప్పి మనం మట్టితో కవర్ చేసేసుకోవాలి. ఇక్కడ పక్కన బంతి మొక్క వేశాను. ఇలా మనకి వేర్లు అవి బయటికి కనపడుతున్నప్పుడు గాలి ఎక్కువ గాలి వచ్చినా అవన్నీ ఊడిపోతాయి కూడా, పాదులు డిస్టర్బ్ అయిపోయి చనిపోతాయి కూడా అండి. ఇవన్నీ చిన్న చిన్న పనులు అనమాట. మనం తప్పకుండా వీటిని చేసుకుంటేనే మంచి దిగుబడి అనేది తీసుకోగలము. అచ్చంగా మొత్తం ఈ గ్యాప్ అంతా కూడా మనం ఎరువుతో నింపాలంటే అవ్వదు కాబట్టి పాత మట్టిలో ఎరువు అది కలిపి మళ్ళీ వేసుకుంటున్నాము. అన్ని కంటైనర్స్లో కూడా వెళ్తైన అన్ని కంటైనర్స్లో కూడా ఇప్పుడు కలిపి పెట్టుకున్న మట్టిని వేసేస్తున్నాము. చూసారా, మంచి సైజులో వచ్చాయి బీరకాయలు. ఇలా పైకంట మనం రెండోసారి అంటే విత్తనాలు పెట్టిన తర్వాత ఇంకొకసారి మనం ఇలా ఫిల్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వచ్చిన గ్యాప్లో మనం ఎరువులు అవి వేసుకోవచ్చు. అయితే వారానికి ఒకసారి కంపల్సరిగా మట్టిని మనం గుల్ల చేసుకోవాలి, పలగూరు సహాయంతో చక్కగా అంటే దున్నినట్టుగా చేసుకుంటే మొక్క పెరుగుదల అనేది బాగుంటుందండి, దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా అన్ని కంటైనర్స్లో బెండ మొక్కలు కూడా వేసుకున్నాం కదా, ఎర్రబెండ మొక్కలు అయితే చాలా హైట్గా పెరిగాయి, మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారా, గార్డెన్ క్లీన్ చేసిన వచ్చిన ఆకులన్నీ కూడా ఈ మూటలో వేసాను. కావాలంటే మనం లేయర్ మెథడ్లో ఈ ఆకులతో కూడా మనం కంటైనర్ని నింపుకోవచ్చు అనమాట, మధ్య మధ్యలో మట్టి వేసుకుంటూ. బట్ నేనైతే పడేస్తానండి, ఇంకా చాలా వరకు మాకు మట్టి సరిపోయింది.
ఎండాకాలమే కానీ ఈ వర్షాకాలంలో అలాంటి మెథడ్స్ కరెక్ట్ కాదేమో అని నా ఒపీనియన్ అనమాట. బెండ మొక్కలు హైట్గా పెరిగిపోయి గాలికి అటు ఇటు ఊగిపోతున్నాయి అనమాట. మట్టి కూడా సగానికంట వెళ్ళిపోయింది కదా, సో పైకంటా కూడా అన్ని కంటైనర్స్లో మనం మట్టిని వేసేసుకోవాలి. ఇలా హైట్గా ఉండే మొక్కలకి మనకు మట్టి కూడా పైకంట వేసుకున్నప్పుడు మొక్కలకి సపోర్ట్గా కూడా ఉంటుందన్నమాట. గోరుచిక్కుడు మొక్కలు ఇలా ఫస్ట్ పెట్టుకున్న అంటే విత్తనాలు పెట్టిన తర్వాత కొన్ని రోజులకి అన్ని కంటైనర్స్లో మట్టి కూడా అలాగా లోపలికి కుంగిపోతుందండి. కొంచెం వెలుతుంచుకుని మనం నింపుకోవాలి, మరీ నిండా కాకుండా. అప్పుడప్పుడు ఎరువులు వేసుకుంటాకి గ్యాప్ ఉంచుకోవాలి. గ్రీన్ కలర్ వంగ మొక్క వేసాను కదా, చూసారా అడుగు నుండి ఆకులన్నీ కూడా ప్రూనింగ్ చేసేసాము. ఇంకా మట్టి అయిపోయిందండి. అంతకుముందు పాత కంటైనర్స్లో ఉండే మట్టి మిగిలితే ఇక్కడ డ్రమ్ ఒకటి పెట్టి దానిలో వేసాము. మళ్ళీ ఈ మట్టిలో ఎరువులు అవి వేసి కలుపుకోవాలి. మూటలో ఉండే ఎరువంతా కూడా ఇక్కడ ఫ్లెక్సీ మీద వేసేసాము. దీనిలో ఒక రెండు రెండు టబ్స్ మట్టి వేసుకుని కలుపుకుంటే మిగిలిన అన్ని కంటైనర్స్లోకి వేసుకుంటానికి సరిపోతుంది అనమాట. ఇందాక చెప్పినట్టుగా రాళ్ళు అవి ఉంటే వేరేసుకోవాలి. కొత్త వాళ్ళకి హెల్ప్ అవుతుందని ఇంకా కొంచెం ప్రెస్ చేసి చెప్తున్నానండి. చాలా వరకు ఇంకా గార్డెన్ అంతా క్లీన్ చేసేసామండి. కంటైనర్స్ డిజైన్ కూడా మార్చేసాము చూద్దరు కానీ. చాలా పెద్ద వర్క్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫ్ లేకుండా చేసాము ఇద్దరం కూడా. ఇప్పుడు ఇలా నింపేసుకున్న తర్వాత చూసారా కంటైనర్స్ కూడా చక్కగా అందంగా కనపడుతున్నాయి. పాదుల్లో ఎదుగుదల అనేది బాగుంటుందండి. నెక్స్ట్ ఆల్మోస్ట్ గార్డెన్లో చాలా వరకు పాదులు అలాగే కొన్ని మొక్కలు కూడా కొంచెం ఎల్లో కలర్లో మారిపోయాయి కదా, అవన్నీ మనకి గ్రీన్గా మారాలి అంటే మెగ్నీషియం సల్ఫేట్ అండి. దీన్ని ఆర్గానిక్ ఫార్మింగ్లో యూజ్ చేస్తారు. అదే ఎప్సమ్ సాల్ట్ అంటారు కదా, అదనమాట. అన్ని మొక్కలకి కూడా ప్రతి కంటైనర్లో కూడా కొద్ది కొద్దిగా వేస్తున్నాను. అంటే ఎక్కువగా యూజ్ చేయను కానీ టూ మంత్స్కి ఒకసారి అలా గార్డెన్లో ఉండే అన్ని మొక్కలకి కూడా వేస్తూ ఉంటాను. మనం దీన్ని ఈ ఎప్సమ్ సాల్ట్ని మట్టిలో కూడా కలుపుకుని, ఇందాక మనం ఎరువులు అవి వేసి కలుపుకున్నాం కదా, డైరెక్ట్గా దానిలో కూడా కలిపేసుకోవచ్చు. బట్ నేను అన్ని కంటైనర్స్లో కూడా కొంచెం కొంచెంగా ఒక్కొక్క స్పూన్ చొప్పున అలా వేస్తున్నాను అనమాట. ఈ ఎప్సమ్ సాల్ట్ని మనం ఇలా అన్ని కన్ అన్ని కుండీల్లో కూడా వేయటం వల్ల మొక్కలు అనేవి గ్రీన్గా తయారవుతాయి అన్నమాట. క్లోరోఫిల్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుందండి. ఇలా కంటైనర్స్లోనే కాకుండా మనం కొత్తగా ఏమైనా విత్తనాలు నార్లు పోసుకునేటప్పుడు కూడా ఆ మట్టిలో కొంచెం ఎప్సమ్ సాల్ట్ అది కలిపి మనం నార్లు అవి పోసుకుంటే జర్మినేషన్ రేటు బాగుంటుంది. మనం నార్లు అవి కూడా హెల్తీగా చక్కగా పచ్చగా పెరుగుతాయండి. ఆర్గానిక్ ఫార్మింగ్లో యూస్ చేయొచ్చు. అందరూ అనుకుంటారు ఇది కెమికల్ అని, బట్ కాదండి. చాలామంది ఆర్గానిక్ ఫార్మింగ్లో ఎప్సమ్ సాల్ట్ని యూస్ చేస్తున్నారు. సో అన్ని కంటైనర్స్లో కూడా కొంచెం కొంచెంగా వేసేస్తున్నాను బెండ మొక్కలకి, అన్ని రకాల కూరగాయ మొక్కలకి. అలాగే మనం ఇండోర్ ప్లాంట్స్ పెంచుకుంటాం కదా, ఆకుల కోసం మాత్రమే పెంచుకుంటాం కొన్ని రకాల మొక్కల్ని. మనీ ప్లాంటు, అలాగే కొన్ని టర్టిల్ వేనానంగా ఇండోర్ ప్లాంట్స్, ఇవన్నీ కూడా గ్రీన్గా ఉండటానికి మనం ఆకుల కోసం మాత్రమే పెంచుకునే మొక్కలకి కంపల్సరిగా చక్కగా మనం ఫిఫ్టీన్ డేస్కో లేదా నెలకొకసారో అన్ని మొక్కలకి కూడా వేసుకోవచ్చు. అలాగే వాటర్లో డైల్యూట్ చేసుకుని ఆకులన్నీ తడిచేటట్టుగా కూడా స్ప్రే చేయటం వల్ల చక్కగా గ్రీన్గా లష్గా కనపడతాయి అన్నమాట ఆకులన్నీ కూడా. మీరు చూద్దరు కానీ ఒక త్రీ ఫోర్ డేస్లోనే మనకి గార్డెన్లో ఆ గ్రీనరీ అనేది కనపడుతుంది. ఓవరాల్గా గార్డెన్లో ఉండే మొక్కలన్నీ అటు ఇటు మళ్ళీ మార్చి పెట్టామండి. ఫైనల్ లుక్ ఇలా ఉందన్నమాట. చాలా ఎక్కువ టైమే పట్టిందండి నిన్న అస్తమానం కూడా. తెల్లారేకి చూసారా మొత్తం నీట్గా ఆరిపోయింది, నీట్గా ఉంది కూడా. అంటే చేసేటప్పుడు మనకి కష్టంగా అనిపిస్తుంది కంపల్సరిగా. ఆ గార్డెన్ వర్క్ అనేది అంత ఈజీ ఏం కాదండి. బట్ చేసేటప్పుడు కష్టం అనిపించినా చేసిన తర్వాత ఫైనల్ లుక్ చూసేసరికి చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఆ కష్టం అంతా కూడా మర్చిపోతాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.